Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇప్పుడు తుది దశకు వచ్చేసింది, అంటే చివరి దశకు వచ్చేసింది. ఒక రకంగా చెప్పాలనంటే ఎవరెవరు ఎంత తీసుకున్నారు అనే దాని మీద ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. కానీ ఇక్కడ మిధున్ రెడ్డి అరెస్ట్ అనేది కొద్ది రోజుల్లోనే ఉండబోతుంది అనేది చాలా సంచలనాత్మకంగా మారింది. ఎందుకనంటే ఇప్పటి వరకు కూడా ఎంపీ మిధున్ రెడ్డి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నేత, రాజంపేట ఎంపీ అయిన మిధున్ రెడ్డి గారు ఆల్రెడీ హైకోర్టులో ముందస్తు బెయిల్ తెచ్చుకొని ఆయన ఇప్పటి వరకు కూడా స్వేచ్ఛగా తిరగడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా ఏపీ లిక్కర్ స్కామ్ అనేది చివరి దశకు వచ్చేటప్పటికి అక్కడ కోర్టులో, హైకోర్టులో కానీ ఏసీబీ కోర్టులో కానీ ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన పూర్తి ఆధారాలన్నీ కూడా అక్కడ సబ్మిట్ చేసి అక్కడ వాదించిన వాదనల ఆధారంగా చూసుకొని ఇప్పుడు ఎంపీ మిధున్ రెడ్డి గారికి అయితే బెయిల్ క్యాన్సిల్ చేయడం జరిగింది. అయితే ఈ రోజా రేపా అనే విధంగా ఆయన అరెస్ట్ అయితే ఉండబోతుంది. పైగా ఇప్పటి వరకు కూడా ఏపీ లిక్కర్ స్కామ్లో బిగ్ బాస్ ఎవరు ఎవరు ఎవరు, ఆయన ఎప్పుడు అరెస్ట్ అవుతారు అనే విధంగా, అది జగన్మోహన్ రెడ్డి గారు అనే విధంగా చాలా వాదనలు అయితే వినిపించాయి. మీడియా అంతా కూడా కోడై కూసింది. అయితే ఈ నేపథ్యంలో ఏపీ లిక్కర్ స్కామ్కు చూసుకుంటే దాదాపుగా 85% నుంచి 90% వరకు కూడా కీలకంగా చూసుకుంటే చీకట్లో ఉన్న బిగ్ బాస్కి అందాయి అని చెప్పి ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన కొన్ని వివరాలు అయితే బయట సర్క్యులేషన్ అవుతున్నాయి. మిగిలిన 10 to 15% ఏదైతే ఉందో ఆ వాటా అనేది ఇందులో ఇంక్లూడ్ అయ్యి ఉన్న రాజ్ కసిరెడ్డి, విజయసాయి రెడ్డి, మిధున్ రెడ్డి అండ్ మెయిన్గా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఇంకా వీళ్ళ కాకుండా కొత్త కొత్తగా చిన్న చిన్న నేతలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళందరూ కూడా దుబాయ్ పారిపోయి వాళ్ళు దుబాయ్లో కొన్ని పెట్టుబడులు పెట్టి అక్కడ కొన్ని ఫ్లాట్లు కొని, లేదనంటే ఇక్కడ రాజ్ కసిరెడ్డి లాంటి వ్యక్తులు వాళ్ళు, ఇంకా పెద్ద పెద్ద వ్యక్తులు లాంటి వాళ్ళు ఇక్కడ రియల్ ఎస్టేట్ పరంగా కానీ సినిమాల పరంగా కానీ కొన్ని సినిమాలు తీయడాలు, రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టడాలు, ఇలా 10 to 15% ఏదైతే లిక్కర్ స్కామ్లో డబ్బు ఉందో ఆ డబ్బుని వీళ్ళందరూ కూడా వాటాల వారీగా షేర్ చేసుకోవడం అయితే జరిగింది. అయితే ఇందులో పెద్ద వ్యక్తులు ఉన్నారు, చిన్న వ్యక్తులు ఉన్నారు, కానీ చీకట్లో ఉన్న బిగ్ బాస్ మాత్రం ఇప్పటి వరకు కూడా ఆయన దగ్గరికి కనీసం ఆయనే ఫైనల్గా అంతిమదారుడు, ఆయనకే ఈ సొమ్మంతా కూడా చేరింది అని ఎక్కడా కూడా లేదు. అయితే ఈ 10 to 15% ఏదైతే ఉందో ఇది కీలకంగా చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్నికల ఖర్చుల కోసం కొంత వాడుకున్నారు, ఇంకోవైపు విజయసాయి రెడ్డి గారు కూడా ఎన్నికల ఖర్చు కోసం వాడుకున్నారు, మిధున్ రెడ్డి గారు, ఇంకా కొంతమంది కీలక నేతలు, ఇలా రకరకాలుగా వాడుకోవడం అయితే జరిగింది. అయితే ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి దాదాపుగా 80% పైగా, 80-90% పైగా అమౌంట్ అనేది అంతిమ లబ్ధిదారుడైన చీకట్లో ఉన్న బిగ్ బాస్కే చేరిందని చెప్పి తేలిపోయింది. అయితే ఇక్కడ ఇంకా ఫైనల్గా ఆ అంతిమ లబ్ధిదారుడు పేరు అనేది ఇప్పటి వరకు కూడా బయటపడలేదు. కానీ అందరి అనుమానం, అందరి అంచనాలు, అందరి ఊహలు ఒకటే, అది ఎవరు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇప్పుడు ఆ పేరు బయటపడాలంటే ఖచ్చితంగా మిధున్ రెడ్డి అరెస్ట్ ఖాయం అనే విధంగా తెలుస్తుంది. ఆయన అరెస్ట్ అయితే, ఆయన నోరు విప్పితే ఖచ్చితంగా ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఫైనల్ దశ, ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉచ్చు బిగుస్తుంది. ఆయన కూడా అరెస్ట్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. కానీ ఇక్కడ మిధున్ రెడ్డి గారికి ప్రస్తుతానికి బెయిల్ క్యాన్సిల్ అయింది. ఆయన ముందస్తు బెయిల్ కోసం అని చెప్పి సుప్రీంకోర్టులో ప్రయత్నాలు చేయడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఏపీ లిక్కర్ స్కామ్ అనేది చాలా కీలకంగా మారింది. ఇందులో వందల కోట్ల రూపాయలు అనేవి పెట్టుబడులు ఇటు హైదరాబాద్లో కానీ దుబాయ్లో కానీ పెట్టుబడులు పెట్టడం అయితే జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఈ ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇంకా ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది మనమైతే చూడాలి.